అందరికీ నమస్కారం. ఈరోజు జూలై ఒకటో తేదీ ఇంటింటికి తిరిగి చంద్రబాబు సందేశం కింద ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేస్తూ సచివాలయ సిబ్బంది వాళ్లే స్వచ్ఛందంగా వచ్చి ఆదేశాల మేరకు ఇక్కడ ప్రతి ఊర్లోనూ ప్రతి గ్రామంలోనూ వీళ్ళు క్లస్టర్ వారీగా వాళ్ళు వాళ్ళు మ్యాపింగ్ చేసుకొని ఇంటి వద్దకే వెళ్ళి ఏడు వేల రూపాయల పెన్షన్లు అందించడం జరుగుతుంది. జనాలకు కూడా వివరిస్తున్నాం, రానున్న ప్రతి నెలలో నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు పెన్షను. ఈ మూడు నెలలు ఏంటంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకి వెయ్యి వెయ్యి లెక్కన మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా అసలు తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేశారు. అదే ముప్పై ఐదు రూపాయలని డెబ్బై ఐదు రూపాయలుగా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టారు. తర్వాత వెయ్యి రూపాయలు పెన్షన్ నుంచి రెండు వేల వరకు పెన్షన్ చంద్రబాబు గారు తీసుకొని పోతే పాత ప్రభుత్వాలన్నీ రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చారే కానీ ఒక్కసారిగా ఎవరికి అవి పెన్షన్లు పూర్తిగా చేర్చలేదు. ఈరోజు బాబు గారు చెప్పిన సందేశం ప్రకారం, ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఏడు వేల రూపాయల పెన్షను ప్రతి నెల వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచి విడతల వారీగా లేకుండా ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం ఇక్కడ ఉన్నటువంటి సైదాపురం మండలం నుంచి వెంకటగిరి నియోజకవర్గం కానివ్వండి, మొత్తం రాష్ట్రం మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు సైదాపురం మండలం పోతేగుంట గ్రామంలో మేము ఇంటింటికి తిరిగి చంద్రబాబు గారి సందేశాన్ని వాళ్ళకి చదివి వినిపించి వాళ్ళకి హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పి తెలియజేసుకున్నాం.